హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో నా కార్తీక మాసం క్లీనింగ్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నా. వన్ డే లీవ్ ఉంటే ఆ వన్ డేలోనే పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాను అనమాట. సో సామాన్ అన్నీ బయట పెట్టేసి మొత్తం డీప్ క్లీన్ చేసుకున్నాం. హౌస్ మొత్తం డీప్ క్లీన్ చేసుకున్నాం వన్ డేలోనే. ఇంకా బయట పెట్టేసిన సామాన్లు మొత్తం మళ్ళీ తోమి కడిగి ఆరబెట్టుకుని ఎండలో తర్వాత అయితే ఎక్కడెక్కడ సర్దుకున్నాం ఆ రోజే. ఇంకా చిన్న చిన్నవి ఉంటాయి కానీ ఓ 80% అయితే ఆ వన్ డేలోనైతే కంప్లీట్ చేసుకున్నాం సర్దుడు కూడాను. ఇంకా కార్తీక మాసం నైట్ ఏమో ముందు రోజు ఇంకా పూలన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నాం. ఇంకా డోర్లకి బయట దేవుడికి అన్నీ కంప్లీట్గా కావాలి కదా, ఎక్కువనే బంతిపూలు అవసరం ఉంటాయి. సో అందుకోసమని బంతిపూలన్నీ పిల్లల హెల్ప్తోని మొత్తం దండలు అయితే మాలలు కట్టుకొని రెడీ చేసుకున్నాం అన్నమాట. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో నెంబర్ ఆఫ్ జ్యువెలరీ వీడియోస్ ఉంటాయి, లేడీస్కి యూస్ఫుల్ అయ్యే వీడియోస్ అయితే ఉంటాయి. వెళ్ళి విజిట్ చేయండి, నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆ రోజు అయితే మేము ఇట్లా తొంపిస్తాం అన్నమాట. బియ్యం తొంపించి బియ్యంతోనే బోనాలు వండుకొని దేవునికి ప్రసాదంగా సమర్పించుకుంటాము. సో మీ సైడ్ కూడా ఇట్లా చేసుకుంటారా కామెంట్ చేయండి. మేమైతే 7-8 కిలోలు కంటే ఎక్కువనే రైస్ అయితే వండినాము. ఒక 5 వెరైటీస్ కర్రీస్ అయితే చేసినాము. అంటే అన్నీ 2-2 కేజీస్ దాకా అవుతాయి అన్నమాట. ఒక 9-10 కిలోల కూరగాయలు అయితే అయ్యాయి. సో ఇట్లా మా గల్లీలో ఉంటారు కదా, వాళ్ళందరినీ పిలుచుకొని నైట్ అయితే జాగిరి రైసును టర్మరిక్ రైస్ ఇంకా దాంతోపాటు ఈ వెజిటేబుల్స్ అన్నీ వేసి వంటలు అయితే సిద్ధం చేసుకున్నాము. సో టేస్టీగా అయినాయి వంటలు కూడాను, కానీ షూట్ చేయడం అయితే కుదరలేదు. ఇంకా నైట్ అయితే వంటలన్నీ అవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత పూజ చేసుకున్న ముందు రోజు ఇట్లా దీపాలన్నీ ఇల్లు మొత్తం అలంకరించుకున్నాం అనమాట. సో తాంబూలం ఉంటుంది కదా మనం బతుకమ్మ వేసేది, ఆ తాంబూలంలోని వాటర్ వేసి ఇట్లా సింపుల్గా డెకరేషన్ అయితే చేసుకున్నాం. జల దీపాలు అయితే వెలిగించుకున్నాం అనమాట. సో ఇంకా తులసమ్మ కాడ కూడా దీపాలు వెలిగించుకున్నాము. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching this video.